Hi friends, welcome back to my channel me uma123. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే ఫోటోషూట్కి అనమాట వచ్చాము. ఎక్కడ ఈ ఫోటోషూట్ అంటే పర్లాకిమిడి అండి. పర్లాకిమిడిలో బృందావన్ పార్క్ అంట. ఆ బృందావన్ పార్క్ అయితే తీసుకొచ్చాను. నేనే వెళ్ళాను అనమాట. రెడీ చేసేది నేనే కాబట్టి నేనే తీసుకెళ్ళాను. పాప సారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మొత్తం నేనే రెడీ చేశాను అనమాట. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మొత్తం నేనే అనమాట, నేను మా అక్క. ఇక్కడ వచ్చేసి మేమేమనుకున్నామంటే బ్యానర్ కోసం ఒక 2 ఫోటోలు 3 ఫోటోలు తీస్తారేమో అనేసి అయితే అనుకున్నాం. అలా కాదండి, చాలా స్టిల్స్ చాలా ఫొటోస్ అయితే తీశారు. అక్కడ చూశారు కదా, వాళ్ళు కూడా ఫొటోస్ తీసుకోవడానికే వచ్చారనమాట. మొత్తం ఫొటోస్ తీసుకునే వాళ్ళే ఎక్కువగా ఉన్నారనమాట ఈ పార్క్లో. పర్లాకిమిడిలో ఈ పార్క్ అనేది ఉంది. చాలామంది మా సైడ్ వాళ్ళకైతే తెలిసి ఉండొచ్చేమో, నాకైతే తెలియదు, నేను ఎప్పుడు ఇక్కడికి వరకు అయితే రాలేదు. ఇక్కడ వచ్చేసి తనకి వాళ్ళైతే స్టిల్స్ చెప్తున్నారు కానీ ఇది సరిగ్గా ఉండడం రావట్లేదు. ఇదిగోండి ఇలా ఈ విధంగా ఉందన్నమాట. అక్కడ ఒక రూమ్ కూడా ఇచ్చారనమాట. రూమ్కి ఒక 150 తీసుకున్నారు, ఎందుకంటే పాపకు రెడీ చేయడానికి కోసం అని చెప్పేసి అక్కడైతే ఒక రూమ్ కూడా తీసాము. ఇక్కడ వచ్చేసి మేము పొద్దున్న 10 గంటలకు స్టార్ట్ అయ్యింది, మళ్ళీ సాయంత్రం 3:30 అయిపోయిందనమాట. ఫొటోస్ తీసేసరికి చాలా టైం అయిపోయింది. మేము భోజనం కూడా చేయలేదు. 4కి అలా చేసామన్నమాట. చాలా చిరాకు వచ్చేసింది. ఇంకా నేనేమో 2-3 ఫొటోస్ ఏమనుకున్నాను, కానీ ఇన్ని ఫొటోస్ తీశారు. నాకే ఎంత చిరాకు వచ్చిందంటే మా మేనగోడలకి ఇంకెంత చిరాకు వచ్చిందో. తనకు ఫొటోస్ అంటే చాలా పిచ్చి, అలాంటిది తను కూడా విసిగిపోయిందనమాట. నాకు ఆకలేసేస్తుంది, వెళ్ళిపోదాం పదా అనేసి అయితే అంటుంది. ఇంకా అక్కడ మొత్తం మొత్తం ఒక దగ్గరే కాకుండా వేరే వేరే దగ్గరలో అయితే తీస్తున్నారు. అంబ్రెల్లాతో ఇలా నడుచుకుంటూ వెళ్ళినట్టు మొత్తం అయితే చాలా ఫొటోస్ అయితే తీశారు. ఫస్ట్ అయితే నేను బ్యానర్ కోసం అని చెప్పేసి ఇలా శారీ అయితే కట్టాను. ఈ శారీ వచ్చేసి మా వదినదనమాట. కానీ తర్వాత తను కూడా కట్టుకుంటుందిలే అని చెప్పి ఫొటోస్కి బాగుంటుంది కలర్ అని చెప్పి ఈ శారీ అయితే కట్టేశాను. వాళ్ళ అమ్మ శారీ అనమాట. మేము ముగ్గురం, ఆ అక్క, నేను, వదిన ఒకటే మోడల్ అనమాట. కలర్స్ వేరే శారీస్ తీసుకున్నాము. అంతవరకు పాపకి ఇంకా ఈ శారీ అయితే కట్టేసి ఫొటోస్ అయితే తీయించేస్తున్నాను. పాపకైతే ఈ శారీ అయితే బాగా సెట్ అయిందనమాట. పాపది ఫంక్షన్ రోజు కోసం ఇంకొక చీర అయితే తీసుకొని అయితే పెట్టేశాము. ఇది వచ్చేసి శుక్రవారం అనమాట. సారీ, మేము వచ్చేసి మంగళవారం ట్రైన్ ఎక్కాము. మంగళవారం ఎక్కి బుధవారం దిగాము. లక్ష్మీవారం స్నానం చేయించారు. ఆ రోజు గుడికి తీసుకువెళ్ళామన్నమాట. ఇంకా శుక్రవారం వచ్చేసి ఫోటోషూట్కి తీసుకెళ్ళాము. శనివారం వచ్చేసి హల్దీ ఫంక్షన్ అయితే చేయించాము. సండే వచ్చేసి ఫంక్షన్ అయితే అయిపోయిందండి. ఒక్క రోజు కూడా వెళ్ళిన తర్వాత అస్సలు ఖాళీ లేదనమాట. వెళ్ళిన మేము ఒక 6 డేస్ అలా ఉన్నాం, కానీ ఒక్క రోజు కూడా ఖాళీ లేదు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంకా స్టిల్స్ ఫొటోస్ తీస్తూనే ఉన్నారనమాట.
ఈ మొత్తం డ్రెస్ కలర్స్ అన్నీ నేనే సెలెక్షన్ చేశాను అనమాట. నేను అక్కే మొత్తం ఇక్కడికి వచ్చాక, హైదరాబాద్ వచ్చాక మొత్తం షాపింగ్ అంతా మేమన్నమాట. ఒక 4-5 డేస్ పట్టేసింది. అవి స్టిచ్చింగ్ కూడా చేసింది అక్క నేనే అనమాట. ఎలా ఉన్నాయో చెప్పండి. ఇది వచ్చేసి పాపకేసిన నాకు ఈ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది. అది శారీకి అలా బ్లౌజ్ అనమాట. ఫుల్ బ్లౌజ్ అయితే కుట్టాను. ఈ ఫంక్షన్కి వచ్చేసి ఎక్కువగా మనము ఇలాగే రెడీ చేయాలి కదా, పాతకాలంలాగా చేశాను అనమాట. నాకైతే ఇలా పిల్లలకి లంగా జాకెట్ వేయాలంటే చాలా ఇష్టం. మా పాపకు కూడా చాలా కుట్టాను, కానీ ఇప్పుడు పిల్లలు వేయట్లేదు కదా. ఈ ఫంక్షన్కి వచ్చేసి వేయాల్సిందంటే ఇలా లంగా జాకెట్ వేస్తే చాలా ముచ్చటగా ఉంటుంది కదా. ఇంకా చీర అయితే చేంజ్ చేసేసి లంగా జాకెట్ అయితే వేసేసి ఫొటోస్ అయితే తీస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఆ అంబ్రెల్లా వేస్తున్నారు చూడండి, వాళ్ళ మేనమామ అనమాట. అతను, నేను, ఇంకా వేరే వాళ్ళే వచ్చారు, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇంక మేమిద్దరమే ఉన్నాము. అప్పుడు కూడా పాప అయితే చిరాకు అయిపోతుంది, ఎందుకంటే ఎండ కూడా కొంచెం ఉందన్నమాట, దానివల్ల చిరాకు అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వీడియో ఏంటి అంటే హల్దీ ఫంక్షన్ అనమాట. హల్దీ ఫంక్షన్ వీడియో అయితే పెడతాను, మిస్ కాకుండా చూడండి. చాలా బాగుందనమాట, చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మా ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయడం అంటూ ఈ ఫంక్షన్లు అనమాట. మా వారు, మా పిల్లలు అందరూ ఎంజాయ్ చేశారు. చాలా బాగా మా మేనగోడల ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా నెక్స్ట్ వీడియో ఏంటి అంటే హల్దీ ఫంక్షన్ వీడియో పెడతాను, తప్పకుండా చూసేయండి. ఇగో ఈ విధంగా అయితే స్టిల్స్ అయితే తీస్తున్నారు, ఇలా వాణి వేసి అయితే తీస్తున్నారు. ఫొటోస్ అయితే బాగానే తీస్తున్నారు. అవి వచ్చే వరకు ఎలాగుంటాయో తెలియదండి. ఓకే అండి, మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.